నాగుల చవితి అంటే ఏమిటి? ఆ రోజు పాముల్ని ఎందుకు పూజిస్తాము? నాగదేవతకు పూజ చేయడానికి పిల్లలు పుట్టడానికి ఉన్న సంబంధం ఏంటి? నాగుల చవితి రోజున నాగేంద్రుడు శివుడి మెడలో వాసుకిలా, విష్ణుమూర్తి పడుకునే శేష పాన్పులా మారాడని నమ్ముతారు. రైతులు పండించే పంటలను ఎలుకలు, ఇతర క్రిమి కీటకాలు పాడు చేయకుండా పాములే వాటిని తిని కాపాడతాయి. అంటే పాములు మనకు తెలియకుండానే మనందరికీ ఆహారం అందేలా చాలా పెద్ద సహాయం చేస్తున్నాయి. ఆంటోనీ వాన్ లీవెన్‌హోక్ స్పెర్మ్ అనేది పాము ఆకారంలో ఉంటుందని 1677లో కనుగొన్నారు. కానీ మన వాళ్ళు కొన్ని వేల ఏళ్ల క్రిందటే గుళ్ల మీద రాళ్లపై పాము ఆకారం స్పర్మ్ గాను, రెండు పాములు పెనవేసుకుంటే దాని DNA గాను బొమ్మలు చెక్కారు. మానవ జన్మ పాముతో ఎంత బలంగా ముడిపడి ఉందో మన పూర్వీకులకు తెలుసు. అందుకే సంతానం కావాలనుకునే వాళ్ళు నాగదేవతను పూజిస్తే తమకు పిల్లలు కలుగుతారని నమ్ముతారు. ఇది కేవలం పురాణం కాదు, మన పుట్టుక వెనుకున్న శాస్త్రీయం. పాములకుండే విషాన్ని వాడి ఆధునిక వైద్యంలో చాలా ప్రాణాలు కాపాడుతున్నారు. అంటే మనకు కీడు చేసే పాము కూడా వైద్యపరంగా ఎంతో గొప్పదన్నమాట. మానవ జాతికి ఇంత సహాయం చేస్తున్న పాములకు కృతజ్ఞత చెప్పడానికి ఈ నాగుల చవితిని జరుపుకుంటాం.